అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. దేవీ శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి సన్నిధానం పీఠాధిపతులు శ్రీ శ్రీ శివకామేశ్వరి ఆనందమయి అమ్మ. మాతాజీతో మాట్లాడి ఈ నవరాత్రుల్లో ఏ రోజు ఏ రకమైన అలంకారం చేయాలి అమ్మవారికి, అలాగే ఎటువంటి నైవేద్యం సమర్పించాలి, ఏ రంగు అమ్మవారికి ప్రీతి, ఎలాంటి పుష్పాలు పెట్టాలి, ఎలాంటి నామస్మరణ మనం ఆ రోజంతా చేయాలి తెలుసుకుందాం. మాతాజీతో మాట్లాడదాం. అమ్మ నమస్కారం.
శ్రీమాత్రే నమః తల్లి.
శ్రీమాత్రే నమః. ఎలా ఉన్నారు?
శ్రీమాత బాగున్నానమ్మా,
దేవీ శరన్నవరాత్రుల శుభాకాంక్షలు మీకు.
నీకు కూడా.
మనందరికి ఇష్టమైనటువంటి పండుగ అమ్మ.
అవునమ్మా, అవును.
మూడవ రోజు మూడవ రోజు అమ్మవారిని ఎలా అలంకరించుకోవాలి, ఏ రూపంలో అమ్మని ధ్యానించుకోవాలి ముందుగా వివరించండి.
యాదేవి సర్వభూతేషు క్షుధారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. శ్రీ గురుభ్యో నమః. సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా శరన్నవరాత్రి శుభాకాంక్షలు. ఎంతో భక్తి శ్రద్ధలతో పూజ చేసుకుని అమ్మవారి కృపకు పాత్రలు కాగలరు. ఇక మూడవ రోజు అలంకారం అన్నపూర్ణాదేవి. ఇక్కడ అన్నము ఎంత విశేషం అంటే అమ్మ, అన్నమే మన యొక్క దేహము, అన్నమే మన ఆలోచన, అన్నమే మన మనస్సు. అంటే ఇక్కడ ఆహారం కదా అన్నం అంటే. దీనికి ఒక ఉదాహరణ కూడా చెప్పుకుందాం మనం. భీష్ముల వారు అంపశయ్య మీద ఉన్నప్పుడు స్త్రీలని గౌరవించండి, స్త్రీలతో చాలా మర్యాదపూర్వకంగా ఉండండి అని ఆయన చెప్తూ ఉన్నప్పుడు పక్క నుంచి ద్రౌపదీదేవి విని గట్టిగా నవ్వుతుంది. నవ్వి, ఎందుకు నవ్విందో ఆయనకు తెలుసు. ఎందుకంటే ఆవిడికి వస్త్రాపహరణం జరిగినప్పుడు ఆ సభలో భీష్ముల వారు ఉన్నారు. మరి అప్పుడు అలా చెప్ అలా ఉన్న మీరు ఇప్పుడు ఇలా చెప్తున్నారేంటి అని ఆవిడ నవ్వు నవ్వుతారనమాట. నవ్వినప్పుడు ఆయన ఒకటే చెప్తారు, నేనప్పుడు దుర్యోధనుడి యొక్క రాజ్యంలో ఉన్నాను, ఆ రాజు పెట్టినటువంటి భోజనాన్ని నేను భుజిస్తున్నాను, ఆయన ఏ గుణాలతో అయితే ఉండి నాకు భోజనం పెట్టారో ఆ గుణాలే నాకు కూడా వచ్చాయి, అందువల్లే నేను అప్పుడు అలా ఉన్నాను. అందుకు ప్రాయశ్చిత్తంగా ఏం చేస్తున్నాను, ఆ భోజనంతో తయారైనటువంటి రక్తము ఈ అంపశయ్య మీద ఉండి శరీరం నిండా బాణాలు ఉన్నాయి కదా, రక్తధార, రక్తం, ఆ రక్తాన్ని వద్దు అనుకుని నా శరీరంలోంచి అది ప్రవాహిస్తోంది అని చెప్పి అప్పుడు ద్రౌపదికి చెప్తారు. అంటే ఇక్కడ ఇది కథ అనుకున్నా, లేదా ఒక ఉదాహరణ అనుకున్నా, లేకపోతే ఒక దాన్ని ఏమంటారు ఒక పురాణం అనుకున్నా, ఇక్కడ ఆహారం యొక్క గొప్పతనం ఎంత బాగా చెప్పారో చూడండి. అంటే ఆహారమే మన మనస్సు, ఆహారమే ఆలోచన, ఆహారమే మన శరీరం. తిన్న ఆహారము జీర్ణమై సగం రక్తం కింద మారుతుంది, సగం బుద్ధి కింద మారుతుంది, సగం మనస్సు కింద మారుతుంది. ఇలాంటి ఆహారాన్ని మనకిచ్చే దేవత అన్నపూర్ణాదేవి.
ఇలాంటి ఆహారాన్ని మనం ఎంత గౌరవించాలి, ఇది మనం తెలుసుకోవాల్సింది. అన్నం పరబ్రహ్మ స్వరూపం. దీని గురించి మళ్ళీ మనం చా చాలా విషయాలు చెప్పుకునే ఉన్నాయి. ఇప్పుడు అవ అవతార విశిష్టత చెప్పుకుందాం. అన్నపూర్ణాదేవి తెలుసు కదా, అన్నపూర్ణ పూర్ణం, అన్నమే పూర్ణం. శివుడికి కూడా భిక్ష వేసేటటువంటి తల్లి. ఇక్కడ దేవాలయాల్లో అమ్మవారికి ధరింపచేసేటటువంటి చీర రంగు గంధము కలరు లేదా నిమ్మపండు రంగు చీర ధరింపచేస్తారు. లేత నిమ్మపండు రంగు ధరింపచేస్తారు. ఆ రోజు ఏ దేవాలయాల్లో అయితే అన్నపూర్ణాదేవి ఉంటారో అంత ఎత్తు అన్నం రాసిపోసి ఆ అన్నాన్ని దానం చేస్తూ ఉంటారు. అన్నదానం జరుగుతుంది. ఇక్కడ మన పీఠంలో కూడా అంతే, అన్నం రాసిపోసి ఆ రోజు అమ్మవారు ఎంత ఎత్తు అయితే ఉన్నారో అంత ఎత్తు రాసిపోసి ఆ అన్నం అంతా కూడా ఆ రోజు దానం చేయడం జరుగుతుంది. అంటే ఇక్కడ చూడండి, ఏ మనిషి అయినా ఎన్ని దానాలు పుచ్చుకున్నా కూడా తృప్తి చెందడు. అదే అన్నదానం భోజ భుజించగానే చాలంటారు. అంటే అన్నం యొక్క గొప్పతనం ఇక్కడ. అందుకే అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి. అంటే ఇక్కడ మనం గ్రహించవలసింది ఈ శ్లోకంలో అన్నము ద్వారానే జ్ఞానము. అంటే ఇప్పుడే చెప్పాను, అన్నమే మన ఆలోచన, అన్నమే మన శరీరం అని. అంటే మనం భుజించే ఆహారం ద్వారానే మనకి జ్ఞానం కూడా సిద్ధిస్తుంది. అందుకే భగవంతుడికి సమర్పించి తింటే అది ప్రసాదమయ్యి సాత్విక గుణాన్ని కలిగి ఉంటుంది. అందుకే అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్నాన్ని గౌరవించండి. ఇక ఇక్కడ ఇందులోనమ్మా మనం అన్నపూర్ణాదేవి అవతారం చూసుకుంటే శివుడు భిక్షు భిక్షు పాత్ర పట్టుకుని ఉంటాడు అక్కడ. ఇక్కడ కొంచెం వివరంగా నవరాత్రుల అవతారాలు చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. బాలా త్రిపుర సుందరి, తర్వాత గాయత్రి, తర్వాత అన్నపూర్ణ. నవదుర్గల్లో తీసుకుంటే శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట.
చంద్రఘంట, అవునమ్మా.
అంటే ఇక్కడ చూడండి, బాలా త్రిపుర సుందరి అంటే బాలగా ఉన్న మనము బ్రహ్మచారిణిగా ఒక తపస్సులో ఉండి గాయత్రిగా జ్ఞాన సముపార్జన చేస్తూ, అంటే ఇక్కడ అన్నపూర్ణగా మారాం. అంటే ఇక్కడ మనము కుమారిగా ఉండి కొంచెం ప్రౌఢ వయసులోకి వచ్చి వివాహమైన తర్వాత స్త్రీగా పరిణితి పరిణితి చెంది అక్కడ అన్నపూర్ణాదేవి ఎవరికి భిక్ష వేస్తోంది? శివుడికి, అంటే భర్తకి. అంటే నీ ఇంటికి నువ్వే అన్నపూర్ణవి. అంటే ఇక్కడ ఏంటంటే అమ్మా, ఈ నవరాత్రులన్నీ మనం బయట జరుగుతున్నాయి అను అనుకుంటున్నాం, కానీ మన జీవితంలో కూడా అవే ఉన్నాయి, అవే ఉన్నాయి. ఇంకా వెళ్లే ముందు ఒక్కొక్క అవతారము మన జీవితంలో ఎలా అన్వయించుకోవచ్చో చెప్తాను. ఇక్కడ మన వివాహం అవగానే మనకి ఇంకా అప్పటికి సంతానం అది ఏర్పడదు. మొదటగా భర్తకి భిక్ష అంటే భర్తకి అన్నపూర్ణలా అన్నం వండి వడ్డించేటటువంటి పాత్రని మనం కలిగి ఉంటాం. అంటే ఇక్కడ అక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, ఎంత శ్రద్ధగా ఈవిడ పెట్టాలి, ఏవి విమర్శించకుండా అక్కడ భిక్షువుగా ఎందుకున్నాడు అంటే భిక్ష వేసినప్పుడు విమర్శించరు, పెట్టింది తీసుకోవాలి.
పెట్టింది తీసుకోవాలి అంతే.
అంటే ఆవిడ ఎంతో శ్రమపడి వండినటువంటి భోజనాన్ని ఎటువంటి విమర్శ లేకుండా ప్రసాదం కింద స్వీకరించాలి భర్త. ఇంత ఉంది దాంట్లో. ఏదో మనం అక్కడ శివుడు బొమ్మ పెట్టి ఒక భిక్ష పాత్ర పెట్టడం కాదు, దాని యొక్క లోపల ఉన్న తత్వం. అసలు ఈ నవరాత్రులు అంటేనే ఎంతో విశేషం కదమ్మా. అందుకని ఈ అన్నపూర్ణాదేవిని గౌరవించడం అనేది చాలా అవసరము. ఇదే శ్లోకం, అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహీ చ పార్వతి. ఇదే శ్లోకంతో చక్కగా పదహారు ఉపచారాలు చేయొచ్చు. తర్వాత అన్నపూర్ణాష్టకం అందరికీ వచ్చే ఉంటుంది, కాకపోతే ఒక్కటి మాత్రం చెప్తాను. నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్యరత్నాకరీ నిర్ధూతాఖిల ఘోర పావనకరీ ప్రత్యక్ష మాహేశ్వరీ ప్రాళేయాచల వంశ పావనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాన్నేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ మాతా అన్నపూర్ణేశ్వరీ. ఆ శ్లోకంలో కూడా ఏముంది? నిత్య ఆనందాన్ని ప్రసాదించే తల్లి, వరాలని అభయాలని ఇచ్చేటటువంటి తల్లి. ఆ శ్లోకంలో చూడండి, సౌందర్య రత్నాకరి, సౌందర్యానికే రత్నంలా ఉంది. అంటే ఆ శ్లోకంలో ఇక్కడమ్మా ఈ నవరాత్రుల గురించి మనం చెప్పుకునే ప్రత్యేకత, పూజ ఎలా చేయాలి, విధి విధానాలు ఏంటితో పాటు అవతార విశిష్టతని తెలుసుకొని ఎంతో కొంత దాని నుంచి మనం నేర్చుకునే ప్రయత్నం చేయాలి. అంటే ఇన్ని లక్షణాలతో నువ్వు ఆహారం వండాలి. అంటే ఇక్కడ సౌందర్యంగా ఉండడం అంటే శుచి శుభ్రలతో శుభ్రతలతో ఉండడం, అది చాలా ముఖ్యం కదా. ఇవి చదువుకోండి. ఇంకా అన్నపూర్ణ స్తుతులు చాలా మనకి ఇప్పుడు గూగుల్లో అవైలబుల్గా ఉంటున్నాయి, దొరుకుతున్నాయి కాబట్టి చదువుకోండి. కాకపోతే ఎంత కుదిరితే అంత అన్నదానం చేయండి ఈరోజు.
ఈ రోజునమ్మా. ఆహా.
ఎంత ఇంటికి వచ్చిన వారికి భోజనం లేదు అనకుండా అన్నం పెట్టండి, చాలా విశేషం. ఎందుకంటే ప్రతి స్త్రీ జీవితంలో అన్నపూర్ణగా మారుతుంది, తన ఇంటికి తనే అన్నపూర్ణ. ఎందుకని ఆ అన్నపూర్ణాదేవి అక్కడా ఉంది ఇక్కడ ఉంది కాబట్టి ఎప్పుడూ సుభిక్షంగా అన్నపూర్ణలాగే మీ ఇల్లు ఉండాలంటే ఎవరు వచ్చినా అన్నదానం చేసేలాగే మీ చెయ్య ఉండాలి, మీ మనస్సు ఉండాలని కోరుకుంటూ మరొక్క అవతారం యొక్క అంశంతో మీ ముందుకు వస్తాను. శ్రీమాత్రే నమః. స్వస్తి.